ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజైతే మనం మిద్దె తోటలో కూరగాయలు తెంపుకొని వాటితోనే కూర చేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క రుచి మరింత బాగుంటుంది. ఈ రోజుల్లో మనము బయట మార్కెట్ నుండి తెచ్చుకున్న కూరగాయల కంటే మనం ఆర్గానిక్గా పండించుకున్నటువంటి కూరగాయల రుచి చాలా అమృతంలాగా ఉంటుంది. ఎందుకంటే బయట తీసుకునేటువంటి వాటిలో చాలా వరకు 1కి 4 కాయాలి అనేసి వాటికి మనము రసాయనిక ఎరువులు వేసి వాటిని మనం పండిస్తున్నాం. దాని ద్వారా దిగుబడి పెరుగుతుంది, కానీ రుచి అయితే తగ్గిపోతుంది. దాంతో పాటు మనకి అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. నేనైతే ఈ మధ్య మార్కెట్లో కూరగాయలు తీసుకొచ్చి వండక చాలా మంత్స్ అవుతుంది. మొన్నే మార్కెట్కి వెళ్ళి మన తోటలో ఏం వస్తలేవని కూరగాయలు అయితే తీసుకొచ్చి వంట చేశాను. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. 3 రకాల కూరగాయలతో 3 రోజులు కర్రీ చేసా, అస్సలు నచ్చలేదు. అందుకనే ఈ రోజు ఏం చేసా అంటే ఇంకా కూరగాయలు ఇంకొక 4 రకాలు, కానీ ఎందుకు అవి నాకు అసలు ఇంకా వండాలనిపించలేదు. అందుకని ఈ రోజైతే మన తోటలోకి వెళ్ళేసి వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, టమాటాలు అయితే తెంపుకొచ్చాను. తర్వాత నల్లేరు కూడా తీసుకొచ్చాను. వీటితో నేనైతే ఈరోజు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని బెండకాయలు సపరేట్గా కట్ చేసుకున్నాను, దొండకాయలు సపరేట్గా కట్ చేసుకున్నాను. వంకాయలు అయితే నీళ్ళలో ఉప్పు వేసేసుకుని కట్ చేసి ముక్కలు అయితే దాంట్లో వేసుకున్నాను. ఎందుకంటే వంకాయలు అయితే నల్లగా కాకుండా ఉండాలంటే ఉప్పు వేసి నీళ్ళలో వేసుకోవాలి కాబట్టి. అయితే వీటిని కర్రీ చేసుకునే ముందు ఏంటంటే ఉడకడం టైం పడుతుంది అనేవి ముందుగా వేసుకోవాలి. తొందరగా ఉడికిపోతాయి అనుకున్నవి లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఆ యొక్క ప్రియారిటీని బట్టి కర్రీ చేసుకోవాలి. మనము ఏంటంటే ఒకటే కూరతో చేసుకునే కర్రీ కంటే 2-3 రకాల వెజిటేబుల్స్ కలిపి కర్రీ చేసుకుంటే అమృతం లాగా ఉంటుంది. అది మనము రసాయనిక ఎరువులు ఏమీ వేయకుండా న్యాచురల్గా పండించేటువంటి కూరగాయల్లో రుచి అయితే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. అయితే ఈరోజు నేను వంకాయలు, బెండకాయలు, దొండకాయలు చేస్తున్నాను కదా. వంకాయ తొందరగా ఉడికిపోతుంది, కానీ వంకాయ మా హస్బెండ్ తినరు, మా చిన్నుడు కూడా అంత ఇష్టంగా తినరు. కాబట్టి వంకాయను తొందరగా ఉడకడానికి దొండకాయతో పాటు ముందే వేసేస్తుంది. కదా, దొండకాయ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈజీ ప్రాసెస్ ఏమీ లేదు. మనం ఏంటంటే వెజిటేబుల్స్ని తీసుకొచ్చుకొని అప్పటికి ఇంకా తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే తెచ్చుకొని కర్రీ చేసుకునే ముందే వంట చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని కొన్ని బెండకాయలు వచ్చాయి, కొన్ని దొండకాయలు వచ్చినాయి. అయితే వంకాయలు ఒక 4 వచ్చినాయి అంతే. వాటితో ఈరోజు అయితే కర్రీ చేస్తాను. ఆ బాక్స్ ఇట్లా ఓపెన్ చేసి పెట్టి దాంట్లో పెట్టేసుకోవచ్చు అన్ని. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. తర్వాత ఇలా ఇనుప కడాయిలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మన బాడీలో కూడా ఎంతో కొంత ఐరన్ అయితే వెళ్తుంది. మన బాడీకి ఐరన్ అనేటువంటి చాలా అవసరం కదా. ఇలా అయితే నేను ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. ఇలా అప్పటికప్పుడు తెంపుకొచ్చుకున్నటువంటి మెంతి కూర వేసుకున్నాం అనుకోండి, ఆ కర్రీ టేస్టే సూపర్ గా ఉంటుంది అనమాట. అందుకని చిట్టిగా ఉన్నటువంటి ఈ యొక్క మెంతి కూర కోసమని బయటకు వచ్చాను. బయట బాల్కనీలో పెట్టుకున్నాను మెంతి కూర. ఇలా వేయాలన్నటువంటి కట్ చేసి కోడి పిల్లలకి ఇస్తే ఇష్టం అనమాట. అది కోడి పిల్లలకి వేసేసి ఇంకా వచ్చేసి కట్ ఒకసారి వాష్ చేసుకొని వేసేసుకోవాలి. అది ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసినాక తర్వాత ఇది వేస్తే అది వేగుతున్నప్పుడు చిట్పట అంటూ ఉంటుంది. ఆ యొక్క స్మెల్ అయితే సూపర్ గా వస్తుంది. ఒక 2 ఆకులు వేసినా చాలు, చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. అందుకోసమని తర్వాత అవి మంచిగా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ మంచిగా మగ్గనివ్వాలి. ఈ యొక్క ఆనియన్స్ మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ మనము 3 రకాల వెజిటేబుల్స్ తీసుకున్నాం కదా, దీంట్లో ఫస్ట్ మనం ఏంటంటే లేటుగా ఉడికేటువంటిది, ఉడకడానికి చాలా టైం పడుతుంది అనుకున్నది ఫస్ట్ వేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఏంటి 3 రకాల వెజిటేబుల్స్ తీసుకున్నా. దీంట్లో అన్ని వెజిటేబుల్స్ మన ఇంట్లో వాళ్ళు అందరూ తింటారు అనుకుంటే ఓకే, తినని వెజిటేబుల్ ఏదైనా ఉందనుకోండి అది ఎక్కువగా ఉడికేలాగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆ యొక్క వెజిటేబుల్ని గుర్తుపట్టకుండా ఉండాలి. అదే అనమాట నా టెక్నిక్. అయితే వంకాయ తొందరగా ఉడికిపోతుంది, కానీ వంకాయ వేసారన్న విషయం కనిపించొద్దు కాబట్టి దొండకాయ వంకాయ ముందుగా వేసేసుకుని అవి మంచిగా మగ్గిపోయిన తర్వాత బెండకాయలు వేసుకుంటా. ముందు బెండకాయ వేసుకున్నాం అనుకోండి, బెండకాయ తొందరగా ఉడికిపోయి అంత దానిలో స్మాష్ అయిపోతే అంత బాగుండదు. కాబట్టి బెండకాయలు దొండకాయలు మంచిగా వేగిన తర్వాత అప్పుడు బెండకాయలు వేసుకోవాలి. బెండకాయ వేసి టమాటా వేసుకొని ఉప్పు కారం వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంతో తింటే ఆహా సూపర్ అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. మీలో ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు మనము కొన్ని కొన్ని ఉన్నాయనుకోండి, 3 రకాల కూరగాయలు ఇవి కొన్ని అవి కొన్ని ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం కూర చేయాలి అన్నట్టుగా అర్థం కాదు కదా. అలాంటి టైంలో ఇలా చేయండి, అన్ని కలిపేసి మిక్స్డ్ వెజిటేబుల్స్ చేసుకోండి. మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే కంటే వీలైతే మనం మన తోటలో పండించుకోవడానికి ట్రై చేసాము, అప్పుడు ఇంకా రుచిగా ఉంటాయి. అందుకోసం అని రోజు నేనైతే ఈ యొక్క రుచికరమైనటువంటి బెండకాయలు, దొండకాయలు, వంకాయలతో కలిసినటువంటి కర్రీ చేశాను. దీనితో పాటు నల్లేరు టమాటా కర్రీ చేయాలా పచ్చడి చేయాలన్న డైలమాలో ఉన్న, ఒకవేళ టమాటా నల్లేరు పచ్చడి చేస్తే మాత్రం మీతో షేర్ చేసుకుంటాను, లేదు నల్లేరు టమాటా కర్రీ చేస్తాను అనుకుని షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. నల్లేరు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, గుర్తుంచుకోండి. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం తెచ్చుకొని చేసుకోండి. నేనైతే ఇప్పటికి 4th time వేరే దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని చేసుకున్నాను. మన తోటలో ఈసారి స్టార్ట్ అయింది, చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. అది ఇంకొక 4-5 కుండీల్లో పెట్టుకొని మంచిగా పెంచుకుందాం అని అయితే డిసైడ్ అయ్యాను. ఈ రోజుల్లో మనము వయసుతో సంబంధం లేకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి కదా, కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తిందాము అనిపించింది.
ఈ కర్రీ చేశాక నల్లేరు టమాటా కర్రీ చేసేస్తాను ఇంకా. అయితే ఇప్పుడు మనకి అవన్నీ వేగిపోయిన తర్వాత బెండకాయలు వేసి, బెండకాయలు వేసాక ఒక 2 నుండి 3 నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. అలా మూత పెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత టమాటా వేసేసుకొని మనకు రుచి తగినంత కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి మేము కొంచెం కారం ఎక్కువనే వేసాను. వేపుడులలో కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం వేసేసుకొని మరొక 2 నిమిషాలు ఉంచుకున్నాను. ఇవి మందంగా ఉన్నటువంటి ఇనుప కడాయిలు కదా, ఈజీగా కుక్ అయిపోతుంది. కానీ అడుగు అనేటువంటి పల్చగా ఉంటుంది కాబట్టి మధ్యలో మధ్యలో చెక్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫైనల్గా అయితే మనకి అన్ని ఉడికినట్టే. ఇప్పుడు టమాటా బెండకాయలు వేసాం కదా లాస్ట్కి. చూడండి ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు కర్రీ అయితే అసలు ఒక్కరం కూడా ఉత్తనే తినేసేయచ్చు. దీనికి ఇద్దరు ముగ్గురు కూడా పట్టదు, ఒక్కరం తిన్నా యమ్మీగా ఉంటుంది. అదేంటో మన తోటలో వండుకునేటువంటి కూరగాయల రుచే వేరుగా ఉంటుంది. ఇంకా చాలు కలిపేసి స్టవ్ బంద్ చేసుకుందాము. చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ అయితే. ఉప్పు కారాలు కూడా కరెక్ట్ సరిపోతాయి. ఇంకా స్టవ్ బంద్ చేసుకున్నాము. చూసారా, ఈ విధంగా అనుకున్నారు మీరు ఏంటి ఇన్ని రకాలు చేసి బెండకాయలు అబ్బా అలానే కలిసిపోతాయేమో. చూడండి లాస్ట్కి వేసాను కానీ మంచిగా ఉడికిపోయింది. బెండకాయలు బెండకాయలు సపరేట్ గా ఉన్నాయి, దొండకాయలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, కానీ వంకాయలు వేసిన విషయం కనిపించట్లేదు. చూసారా, ఈ విధంగా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా తిననటువంటి కూరగాయలు ఉంటే తినే కూరగాయలతో కలిపి వండేసేయండి, ఈజీగా తింటారు. నేనైతే అట్లా చేస్తాను. మీరు ఎవరైనా అట్లా చేస్తే కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.